హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీకు క్విక్గా అయిపోయే లంచ్ బాక్స్ రెసిపీ అదే అండి, మన చికెన్ పులావ్ చేసి రెసిపీ చూపిస్తాను. ముందుగా చికెన్ తీసుకుని చికెన్ని బాగా వాష్ చేసుకుని, వాష్ చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నాను. ఎంతో కాదో ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. అలాగే సాల్ట్ వేసుకోవాలి, సాల్ట్ కూడా వేసుకున్నాను. తర్వాత ధనియాల పౌడర్ వేసుకున్నాను. ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాత కారం ఒక టీ స్పూన్ కారం వేసుకున్నాను. కారం చూసుకోండి, మీ టేస్ట్ తగ్గట్టు ఎంత స్పైస్ తినాలనుకుంటే అంత వేసుకోండి. నేను ఒక టీ స్పూన్ వేసుకున్నాను, సరిపోతుంది. కారం వేసుకున్నాను. కారం వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకోవాలి, చికెన్ అంతా కూడా పట్టేలాగా. దీంట్లో వెంటనే పెరిగేసేసి మిక్స్ చేయకండి, ముందు ప మసాలాలు వేసిన తర్వాత మిక్స్ చేసిన తర్వాత అప్పుడు పెరిగేయండి. అప్పుడు మసాలా అనేది బాగా పీసెస్కి బాగా పడుతుంది. ఇప్పుడు నేను దీంట్లో కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేస్తానన్నమాట. మొత్తం మొత్తం చికెన్ అంతా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకుని దీన్ని ఒక టెన్ మినిట్స్ అనేది మ్యాగ్నేట్ చేసుకోవాలి. మనం పులావ్ చేసుకునే ముందు ఒక టెన్ మినిట్స్ ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే చికెన్ అనేది జ్యూసీగా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు వేసేసుకుంటే కనుక సప్పగా ఉంటుందన్నమాట. ఇలా ముందు మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకుని అప్పుడు ట్రై చేయండి, పలావ్ చాలా బాగుంటుంది. ఇలా మ్యాగ్నేట్ చేసుకుని నేను ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుని లిడ్ క్లోజ్ చేసుకున్నాను. ఇప్పుడు బియ్యం నానబెట్టుకుందాం. నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. ఆ గ్లాస్ బియ్యానికి వాటర్ పోసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని బియ్యాన్ని కూడా నాన ముందుగా నానబెట్టేసుకోవాలి. బియ్యం ముందుగా నానబెట్టేసుకుంటే కనుక కొంచెం ఒదుగా అవుతుంది, రైస్ ఎక్కువ ఒదుగా అవుతుంది అనమాట. అందుకే నేను బియ్యాన్ని ముందుగానే కడిగేసి శుభ్రంగా నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి దాని మీద కుక్కర్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, నేను కొంచెం ఎక్కువే పోసుకున్నాను. ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకుని పలావ్ దినుసులు ఉంటాయి కదా, ఇందులో నేను ఇక్కడ ఒక టీ స్పూన్ షాజీరా వేస్తున్నాను. షాజీరా వేసుకుని ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక చెక్క ముక్క వేసుకోవాలి, చెక్క వేసుకోవాలి. అలాగే మరాఠీ మొగ్గ వేసుకున్నాను, ల యాలక్కాయలు వేసుకున్నాను, లవంగాలు వేసుకున్నాను. అంతే, ఇంకా అన్నీ పట్ట ఆకు వేసుకున్నాను, అదే పలావ్ ఆకు అంటారు కదా, అది వేసుకున్నాను. అన్నీ వేసుకున్నాను. అంటే పలావుకు సంబంధించిన దినుసులన్నీ కూడా ఇందులో వేసేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇవి ఎందుకు అంటే కనుక మంచి ఫ్లేవర్ వస్తుంది బిర్యానీకి, అంటే పలావ్స్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. మనం అయితే బిర్యానీస్లో వీటినే ఫ్రై చే అంటే పొడి చేసి వేస్తాము. ఇక్కడ నేను కట్ చేసుకున్న ఆనియన్స్ని వేస్తున్నాను అనమాట. నేను హాఫ్ మూన్ కింద కట్ చేశాను ఆనియన్స్. అవి ఏమవుతున్నాయంటే స్ప్లిట్ అవ్వట్లేదు, దానికోసం నేను గట్టిగా అదిమి తీ వేస్తున్నాను అనమాట. సో అలా ఆనియన్స్ కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా మగ్గాలంటే దీంట్లో కొంచెం ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ కళ్ళుప్పు వేసుకుంటున్నాను. అలాగే బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి బాగా వేగిన తర్వాత, అంటే పచ్చివాసన పోయేంత వరకు కూడా హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకున్న తర్వాత దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర వేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఏం చేశానంటే నేను ఈ ఆనియన్స్లో వేసేసాను అనమాట.
బాగా మ్యాగ్నేట్ అయింది చికెను. ఇలా ముందుగానే మ్యాగ్నేట్ చేసుకుంటే ఏమం ఏమవుతుందంటే ముక్క అనేది సప్పబడకుండా కొంచెం టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలాగ వేసేసుకుని చికెన్ని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేస్తే కనుక వాటర్ అంతా వచ్చేస్తుంది. తర్వాత దీంట్లో చికెన్ మసాలా అంటే గరం మసాలా వేసుకున్నాను. వేసుకుని ఇంకా కొంచెం దగ్గరికి మగ్గేలాగా వాటర్ అంతా కూడా కొంచెం మగ్గిపోయేలాగా ఎక్కువసేపు ఉంచుకున్నాను అనమాట. ఉంచుకున్న తర్వాత ఇక్కడ ఒకటి గ్లాస్ బియ్యం తీసుకున్నాను నేను. ఒకటికి ఒకటిన్నర గ్లాసు వాటర్ వేసుకున్నాను. వేసుకుని కొత్తిమీర వేసుకుని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకుని ఈ టైంలో ఉప్పు అవన్నీ చూసుకుని తర్వాత మసాలా కొంచెం పడితే వేసుకున్నాను. ఇంకా లిడ్ క్లోజ్ చేసి క్లోజ్ చేసేసి మరగబెట్టేసాను అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే ఎసరు బాగా మరిగింది. దీంట్లో ఇప్పుడు కడిగి పెట్టుకున్న బియ్యాన్ని నేను ఇందులో వేసేస్తున్నాను. మొత్తం బియ్యం అంతా కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకుని దీన్ని ఏం చేయాలంటే లో ఫ్లేమ్లో పెట్టుకుని దమ్ కింద పెట్టేసుకోవాలన్నమాట. లో ఫ్లేమ్గా పెట్టుకుంటే ఏమవుతుందంటే ఆ పీస్ కూడా కుక్ అవుతుంది బాగా లోపల వరకు. హై ఫ్లేమ్లో పెట్టేస్తే కుక్ అవ్వదు. సో లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని దమ్మించుకుంటే మంచిగా అయిపోతుంది. ఇక్కడ చూడండి, నాకు చికెన్ పులావ్ అనేది చాలా బాగా కుక్ అయిపోయింది. రైస్ అంతా కూడా పొడి పొడిగా వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.